శనిదేవుడు ఎలా జన్మించాడు? ఆ రహస్యం ఎంతో అరుదుగా తెలిసిన విషయం. సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడు ఈ లోకాన్ని సృజించినప్పుడు 9 గ్రహాలను సృష్టించాడు. ఆ 9 గ్రహాల్లో సూర్యుడిని రాజుగా చేశాడు, చంద్రుడిని రాణిగా, మంగళుడిని సేనాపతిగా, బుధుడిని యువరాజుగా, గురుడిని మంత్రిగా, శుక్రుడిని కాజీగా, రాహుకేతువులను సైనికులుగా చేశాడు. కాని ఒక్క గ్రహాన్ని మాత్రం న్యాయమూర్తిగా నియమించాడు. ఆ గ్రహమే శని. ఎవరిని క్షమించని న్యాయాధిపతి, ఎవరితోనూ సంబంధం చూడకుండా కేవలం కర్మలనే చూసి తీర్పు చెప్పే మహాన్ న్యాయమూర్తి. కాని ఎప్పుడైనా ఆలోచించారా, శనిదేవుడు ఎలా పుట్టాడు? ఆయన శరీరం ఎందుకు అంత నల్లగా ఉంటుంది? ఆయన తల్లి ఛాయాదేవి జన్మించిన వెంటనే ఆ బిడ్డను గుండెలకు హత్తుకోవడానికి ఎందుకు సంకోచించింది? సూర్యదేవుడు తన కుమారుడిని మొదటిసారి చూసి ఎందుకు అంగీకరించడానికి నిరాకరించాడు? ఇంకా గొప్ప ప్రశ్న, ఎందుకు శనిదేవుడు తన తండ్రి అయిన సూర్యుడి మార్గంలో అతి పెద్ద అడ్డంకిగా మారిపోయాడు? రండి, ఈరోజు మిమ్మల్ని ఆ కాలంలోకి తీసుకెళ్తాను. దేవతల మధ్యలో కూడా మానవ భావాలు ఉండేవి కదా. ప్రేమ, ఈర్ష్య, కోపం, ద్వేషం. స్వర్గంలో కూడా ఆటలు ఆడుతుంటే ఒక దివ్య శిశువు జననంతో మొత్తం బ్రహ్మాండమే కుదిపేసిన ఆ ఘట్టంలోకి. నమస్కారం ప్రియమైన బంధువులారా, మీ అందరికీ మళ్ళీ ఒక్కసారి గుండెల్నిండా ప్రేమతో నా నమస్కారం. ఈరోజు ఒక కొత్త కథతో, ఒక కొత్త జ్ఞానంతో మీ ముందుకు వచ్చాను. ఈ కథ గుండెను తడిమే కథ, కంటనీళ్లు పెట్టించే కథ, మనసును కదిలించే కథ. కథ మొదలెట్టే ముందు మీతో ఒక్క మాట. శాస్త్రాల్లో చెప్పారు కదా, అర్ధంలో ఆపేసిన కథ దుఃఖాన్ని, పాపాన్ని కలిగిస్తుందని. కాబట్టి ఈ కథను మొదలుపెట్టిన తర్వాత చివరి వరకు వినండి, గుండెల నిండా భావంతో వినండి. సృష్టి మొదలైన ఆ రోజుల్లో భగవంతుడైన సూర్యుడు తన 7 గుర్రాల రథంపై సవారే రోజు 3 లోకాలకు వెలుగునిచ్చేవాడు. ఆయన తేజస్సు అంతే, దేవతలు కూడా ఆయన ముందు నిలబడలేకపోయేవారు. ఒకరోజు బ్రహ్మదేవుడు ఆలోచించి సూర్యుడికి పెళ్లి చేయాలని నిర్ణయించాడు. దేవతల శిల్పి విశ్వకర్మకు ఒక అద్భుత సౌందర్యవతి కూతురు ఉంది, సంధ్య. ఆమెను సూర్యుడికి ఇచ్చి పెళ్లి చేయమని విశ్వకర్మను అడిగాడు. విశ్వకర్మ సంతోషంగా ఒప్పుకున్నాడు. పెళ్లి రోజు వచ్చింది. సంధ్యను అలంకరించి మండపంలోకి తీసుకొచ్చారు. కాని సూర్యుడి తేజస్సు చూడగానే సంధ్య కళ్ళు మండిపోయాయి. ఆయన వైపు కనుచూపు పెట్టలేకపోయింది. అయినా పెళ్లి జరిగిపోయింది. పెళ్లి తర్వాత సంధ్య సూర్యలోకంలో ఉండసాగింది. కాని రోజులు గడిచే కొద్దీ ఇక్కడే సమస్య మొదలైంది. సూర్యుడి తేజస్సు అంత భయంకరంగా ఉండేది. సంధ్య ఆయన పక్కన కూర్చోలేకపోయేది. ఆయన దగ్గరకు వస్తే ఒళ్ళు కాలిపోయేది. సంధ్య ఎన్నిసార్లు తన తండ్రిని వేడుకుంది.
నాన్నా, సూర్యుడి తేజస్సు తగ్గించు అని. కాని విశ్వకర్మ ఏమీ చేయలేకపోయాడు. సూర్యుడి తేజస్సు తగ్గితే సృష్టి సమతుల్యత దెబ్బతింటుంది బిడ్డా అనేవాడు. చివరికి సంధ్యకు ఓపిక అడ్డొచ్చింది. ఇక ఇక్కడ ఉండలేనని నిశ్చయించుకుంది. తన ఛాయను పిలిచి, నీవు నా రూపం ధరించి ఇక్కడే ఉండు, సూర్యుడికి ఏమీ తెలియకూడదు, నా ముగ్గురు పిల్లలను చూసుకో అంటూ చెప్పింది. ఆ ఛాయ ఒప్పుకుని సంధ్య రూపం ధరించి సూర్యలోకంలోనే ఉండిపోయింది. సంధ్య మాత్రం గువ్వం రూపం ధరించి భూమిపైకి వచ్చి ఉత్తర కురుదేశంలోని గహన అడవుల్లో తపస్సు చేసుకుంటూ ఉండిపోయింది. ఛాయ సంధ్య రూపంలో సూర్యలోకంలో ఉంటూ సంధ్య ముగ్గురు పిల్లలు వైవస్వత మను, యముడు, యమి వీళ్లను ప్రేమతో పెంచుతోంది. కాని ఆమె మనసులో ఒక కోరిక, తాను ఒక తల్లి కావాలని. కాలం గడిచింది. సూర్యుడితో ఆమె సన్నిహితం పెరిగింది. ఒకరోజు ఆమెకు గర్భం ఉన్నట్టు తెలిసింది. ఆమె గుండెలో ఆనందం పొంగిపొర్లింది. 9 నెలలు గడిచాయి. ఒక కుమారుడు జన్మించాడు. ఆ బిడ్డ పుట్టగానే సూర్యలోకంలో కొంచెం చీకటి అలుముకుంది. సూర్యుడు ఆశ్చర్యపోయాడు. కాని బిడ్డను చూడగానే సాధారణ రంగు చూసి ఉపశమనం పొందాడు. ఆ బిడ్డే తర్వాత సావర్ణి మనుగా ప్రసిద్ధి పొందాడు. మళ్లీ కొంతకాలానికి ఛాయ మళ్లీ గర్భవతి అయింది. ఈసారి మాత్రం ఏదో పెద్ద విషయం జరగబోతోంది. ఛాయకు ఒక ఆలోచన వచ్చింది. మహాదేవుడిని తపస్సు చేస్తే తన రహస్యం ఎప్పటికీ బయటపడదు, తన కుమారుడు మహానుభావుడవుతాడు అని. ఆమె రోజూ రాత్రిపగలు శివుడి ధ్యానంలో మునిగిపోయింది. తినడం మానేసింది, నీళ్లు తాగడం మానేసింది. సూర్యుడికి ఇది నచ్చలేదు. నెలలు గడిచాయి. ఒకరోజు భోలేశంకరుడు ప్రత్యక్షమయ్యాడు. ఛాయ, ఏ వరం కావాలో కోరుకో అన్నాడు. ఛాయ కన్నీళ్లతో, ప్రభూ, నా కుమారుడు అత్యంత శక్తిశాలి కావాలి, న్యాయపరుడు కావాలి, సత్యానికి అండగా నిలబడేవాడు కావాలి అని కోరింది. శివుడు నవ్వుతూ, తథాస్తు, నీ కుమారుడు అతి శక్తిశాలి న్యాయాధిపతి అవుతాడు. కాని గుర్తుంచుకో, ఈ శక్తితో పాటు శాపం కూడా వస్తుంది అంటూ అంతర్ధానమయ్యాడు. ఆ క్షణం నుంచి ఛాయ గర్భంలోని శిశువు శరీరంలో అద్భుత శక్తులు నిండసాగాయి. కాని ఇంకో సంఘటన జరిగింది. ఛాయ శివతపస్సులో మునిగిపోతుంటే సూర్యుడు కోపంతో ఆగిపోయాడు. ఒకరోజు, నన్ను వదిలి శివుడిని ఎందుకు పూజిస్తున్నావు అని అరిచాడు.
ఛాయ మాట్లాడలేదు. అది చూసి సూర్యుడు తన తేజస్సు ఇంకా పెంచేశాడు. ఆ కాంతి ఛాయ శరీరాన్ని కాల్చసాగింది. కాని ఛాయ తపస్సు మానలేదు. ఆమె శరీరం కాలుతుంటే గర్భంలోని బిడ్డ రంగు నల్లగా మారసాగింది. 9 నెలలు పూర్తయ్యాయి. ప్రసవ వేదనతో ఛాయ అర్చింది. ఆకాశంలో నల్లని మేఘాలు కమ్మాయి, మెరుపులు మెరిశాయి. ఒక బిడ్డ జన్మించాడు. ఆ బిడ్డ పుట్టగానే మొత్తం సూర్యలోకం అంధకారంలో మునిగిపోయింది. సూర్యకిరణాలు మసకబారాయి. దాది బిడ్డను చూసి భయంతో గట్టిగా అరిచింది. ఇది బిడ్డ కాదు, రాక్షసుడు. బిడ్డ శరీరం అంధకారంలాగా నల్లగా ఉంది. కళ్ళు ఎర్రగా మెరిశాయి. ఛాయ భయపడింది మొదట. కాని శివుడి వరం గుర్తొచ్చింది. ఆ బిడ్డను గుండెలకు హత్తుకుని నుదుటిపై ముద్దుపెట్టి, నీవు నా కుమారుడివి, న్యాయదేవతవు అవుతావు అని దీవెంచింది. సూర్యుడు తన గదిలో కూర్చుని ఉన్నాడు. ఆయన్ని పిలిచారు. ఛాయ వచ్చింది. సూర్యుడు కఠిన స్వరంలో, ఈ బిడ్డ నా కాదు. నేను సూర్యుడిని, కాంతి స్వరూపుడిని. నా సంతానం నల్లగా ఎలా ఉంటుంది అన్నాడు. ఛాయ గుండె బద్దలైంది. స్వామీ, మీ కుమారుడే అని వేడుకుంది. కాని సూర్యుడు, అబద్ధం, నీవు నన్ను మోసం చేశావు అని అరిచాడు. ఛాయ కన్నీళ్లతో నిండిపోయింది. ఆ చిన్న బిడ్డ కళ్ళు తెరిచాడు. ఎర్రని కళ్లలో ఒక విచిత్రమైన మెరుపు. ఆ క్షణం ఆ బిడ్డ మనసులో తండ్రి పట్ల కోపం కాదు, ఒక సంకల్పం మొలిచింది. ఒకరోజు నిన్ను నేను ఎవరో తెలుసుకుంటాను అని చూపిస్తాను అని. రోజులు గడిచాయి. శని పెరిగాడు. కాని సూర్యుడు ఎప్పుడూ ఆయనతో మాట్లాడలేదు, గుర్తించలేదు. సంధ్య ముగ్గురు పిల్లల్లో యముడు పెద్దవాడు, చాలా తేజస్సు ఉన్నవాడు. కాని శని పుట్టిన తర్వాత యముడికి అనిపించసాగింది, తల్లి తనను మర్చిపోయి శనితోనే ఉంటోంది అని. ఒకరోజు యముడు తల్లిని అడిగాడు, అమ్మా, నీవు శని గురించే ఆలోచిస్తావు. మేము నీ పిల్లలం కాదా? ఛాయ, బాబు, శని చిన్నవాడు కదా, అతనికి ఎక్కువ శ్రద్ధ కావాలి అంది. కాని యముడు ఒప్పుకోలేదు. ఒకరోజు ఆటలో శని అనుకోకుండా యముడి కాలిమీద కాలు పెట్టాడు. యముడికి కోపం వచ్చి గట్టిగా తోసేశాడు. శని కిందపడి ఏడ్చాడు. ఛాయ పరుగున వచ్చి శనిని ఎత్తుకుని యముడివైపు కోపంగా చూసింది. యమా, ఇది నీవు ఏం చేశావు అంటూ అరిచింది. మళ్లీ కొన్ని రోజులకు ఇంకో సంఘటన. యముడు ఆడుకుంటుంటే శని వచ్చాడు. యముడు మళ్లీ తోసేశాడు. ఈసారి శని గట్టిగా పడి తలకు గాయమైంది, రక్తం కారింది.
ఛాయ పరుగున వచ్చి గుండెలు పగాలేలా అరిచింది. ఆమె కోపం ఆకాశాన్నంటింది. యముడి చేయి పట్టుకుని, యమా, నా బిడ్డను మళ్లీ తాకితే నీ కాలు కుళ్ళిపోతుంది, కీటకాలు పడతాయి అని శాపం పెట్టింది. ఆ మాటలు పడగానే యముడి కాలు నిజంగానే కుళ్ళసాగింది. యముడు నొప్పితో అరిచాడు. ఛాయకు తన తప్పు గుర్తొచ్చింది, కాని ఆలస్యం అయిపోయింది. యముడు ఏడుస్తూ తండ్రి దగ్గరకు పరుగు తీశాడు. సూర్యుడు ఆ మాట విని రగిలిపోయాడు. ఛాయ దగ్గరకు వచ్చి, సంధ్య ఎప్పుడూ తన బిడ్డకు శాపం ఇవ్వదు. నీవు సంధ్య కాదు, నీవు ఎవరు అని గద్దించాడు. ఛాయకు గుండె ఆగిపోయింది. సత్యం ఇక దాచలేనని అర్థమైంది. తల వంచుకుని, స్వామీ, నేను ఛాయను అంది. సూర్యుడు షాక్లో పడ్డాడు. అసలు సంధ్య ఎక్కడా అని అడిగాడు. ఛాయ పూర్తి కథ చెప్పింది. సూర్యుడు ఆగ్రహంతో, అయితే శని నీ బిడ్డ, నా బిడ్డ కాదు అని అరిచాడు. ఛాయ, లేదు స్వామీ, మీ కడుపున పుట్టినవాడే అని ఏడుస్తూ వేడుకుంది. కాని సూర్యుడు వినలేదు. ఈ నల్ల బిడ్డ నా కాదు, నేను సంధ్యను వెతికి తెస్తాను. అంతవరకు నీవు నీ బిడ్డ ఈ లోకంలో ఉండరాదు అని బయటికి తరిమేశాడు. ఛాయ ఏడుస్తూ తన చిన్న బిడ్డను ఎత్తుకుని భూమిపైకి వచ్చేసింది. ఒక గుహలో ఆశ్రయం తీసుకుంది. ఆ చిన్న శని తల్లి ఏడుపు చూస్తూ ఏమీ అర్థం కాని గందరగోళంలో పడ్డాడు. కాని ఆ చిన్న మనసులో ఒక్కటే బిగిసిపోయింది, తండ్రి తనను తిరస్కరించాడని. మరోవైపు సూర్యుడు అశ్వినికుమారులను పిలిచి యముడి కాలును బాగు చేయించాడు. కాని శాపం మచ్చ శాశ్వతంగా మిగిలిపోయింది. సూర్యుడు సంధ్యను వెతకసాగాడు. చివరికి ఉత్తర కురుదేశంలో గువ్వం రూపంలో తపస్సు చేస్తున్న సంధ్యను కనుగొన్నాడు. తన తప్పు ఒప్పుకుని విశ్వకర్మను కోరి తన తేజస్సు కొంచెం తగ్గించుకుని సంధ్యతో కలిశాడు. వాళ్లకు అశ్వినికుమారులు జన్మించారు. కాని శని, ఛాయ వాళ్లను ఎవరూ గుర్తు చేసుకోలేదు. రోజులు, సంవత్సరాలు గడిచాయి. శని పెరిగాడు. తల్లి రోజూ ఏడుస్తుంటే ఇదంతా తన వల్లే జరిగిందని గుండెలు బాధతో నిండిపోయాయి. ఒకరోజు శని తల్లిని అడిగాడు, అమ్మా, నా శరీరం ఎందుకు ఇంత నల్లగా ఉంది? అందరూ నన్ను ఎందుకు ద్వేషిస్తారు? ఛాయ కన్నీళ్లు పెట్టుకుని గుండెలకు హత్తుకుని, బాబు, నీవు నా గర్భంలో ఉన్నప్పుడు నేను శివుడి తపస్సు చేశాను. నీ తండ్రి తేజస్సుతో నన్ను కాల్చాడు. కాని గుర్తుంచుకో, రంగు మనిషిని చెప్పదు బిడ్డా, కర్మలే చెబుతాయి అంది. శని కళ్ళు మెరిశాయి. అమ్మా, నేను అలాంటి కర్మలు చేస్తాను. ప్రపంచమంతా నన్ను గుర్తుంచుకుంటుంది. నా తండ్రికి కూడా నేను ఎవరో తెలిసిపోతుంది అని సంకల్పం చేశాడు. శని తపస్సు మొదలుపెట్టాడు.
గంటల తరబడి ధ్యానంలో కూర్చునేవాడు. శివుడిని ఆరాధించేవాడు. ఒకరోజు భోలేశంకరుడు ప్రత్యక్షమయ్యాడు. బాబు, నీ తపస్సుకు నేను ప్రసన్నుడిని. ఏం కావాలో కోరుకో అన్నాడు. శని కన్నీళ్లతో, ప్రభూ, ప్రజలకు వాళ్ల కర్మ ఫలితమిచ్చే శక్తి కావాలి అని కోరాడు. శివుడు, తథాస్తు, నీవు న్యాయాధిపతివి అవుతావు. ఎవరినీ విడిచిపెట్టవు. కాని ఈ శక్తి శాపంగా కూడా మారుతుంది. ప్రజలు నిన్ను భయపడతారు అని హెచ్చరించాడు. శని, నాకు ప్రేమ అవసరం లేదు ప్రభూ, న్యాయం మాత్రమే కావాలి అన్నాడు. బ్రహ్మదేవుడు శనిని 9 గ్రహాలలో ఒకడిగా చేశాడు. శని, నీవు న్యాయమూర్తివి, కర్మ ఫలితం ఇవ్వడమే నీ పని అని ఆదేశించాడు. ఒకరోజు శని తండ్రిని కలవడానికి సూర్యలోకానికి వెళ్లాడు. సూర్యుడు ఆయన్ని చూసి ముఖం సీరియస్ అయింది. ఇక్కడికి ఎందుకు వచ్చావు అని అడిగాడు. తండ్రి, నిన్ను కలవడానికి అన్నాడు శని. నేను నీ తండ్రిని కాను అని సూర్యుడు తిరస్కరించాడు. శని గుండెలో గాయంలాగా నొప్పి పుట్టింది. కాని నేను మీ కుమారుడినే అని వినయంగా అన్నాడు. సూర్యుడు, నా కుమారుడు నల్లగా ఉండడు, వెళ్ళిపో అని తిరస్కరించాడు. శని కళ్లలో నీళ్లు తిరిగాయి కాని రాల్చలేదు. సరే తండ్రి, ఈరోజు నన్ను తిరస్కరించావు, కాని ఒకరోజు నీవే నన్ను పిలుస్తావు అని చెప్పి వెనక్కి తిరిగాడు. వెళ్తూ వెళ్తూ సూర్యుడివైపు ఒక్కసారి చూశాడు. ఆ దృష్టి సూర్యుడిపై పడింది. మరునాడు నుంచి సూర్యుడి తేజస్సు మందగించసాగింది. శక్తి తగ్గసాగింది. గురువు కశ్యప మహర్షిని ఆశ్రయించాడు. కశ్యపుడు, సూర్య, నీపై శని దృష్టి పడింది. ఇది సాడేసాతి, 7 ఏళ్లు బాధలు అని చెప్పాడు. సూర్యుడు షాక్లో పడ్డాడు. కాని అతను నా కుమారుడు కదా అన్నాడు. కశ్యపుడు, శని తండ్రినైనా విడిచిపెట్టడు, కర్మనే చూస్తాడు అన్నాడు. 7 ఏళ్లు సూర్యుడు ఘోర బాధలు అనుభవించాడు. తన తప్పు గుండెల్నిండా పచ్చి పచ్చిగా గుచ్చుకుంది. 7 ఏళ్ల తర్వాత సాడేసాతి అయిపోగానే సూర్యుడు శనిని పిలిపించాడు. శని, నన్ను క్షమించు బాబు, నీతో నేను చాలా తప్పు చేశాను. నిన్ను తిరస్కరించాను. ఇప్పుడు అర్థమైంది, నీవు నా కుమారుడివే అని కన్నీళ్లతో అన్నాడు. శని కళ్లలో కన్నీళ్లు పొంగాయి. తండ్రి, నేను మీకు బాధ కలిగించలేదు. మీ కర్మ ఫలితం మాత్రమే ఇచ్చాను. మీరు కుమారుడిని తిరస్కరించారు కాబట్టి మీరు బాధపడ్డారు అన్నాడు. సూర్యుడు గుండెలు నిండా పశ్చాత్తాపంతో శనిని గట్టిగా హత్తుకున్నాడు. ఆ రోజు నుంచి శనిని తన కుమారుడిగా అంగీకరించాడు. ఇది శనిదేవుని జన్మ రహస్యం. బాధలతో నిండిన ఆ గుండె పగిలే కథ. కాబట్టి మీరు శనిదేవుని ఆలయానికి వెళ్తే భయంతో కాదు, గుండెల నిండా గౌరవంతో, ప్రేమతో, కన్నీటితో స్మరించండి.
శనిదేవుని ఆశీస్సు మన అందరిపైన ఎప్పటికీ ఉండాలి. ఆయన మనల్ని సన్మార్గంలో నడిపించాలి. ఈ కథ మీ గుండెను తాకిందా? అయితే గుండెల నిండా ఒక్క లైక్ ఇవ్వండి. మీ తల్లిని ఎంత ప్రేమిస్తారో అంత ప్రేమతో ఈ వీడియోను షేర్ చేయండి. మరి ఇలాంటి గుండెను తడిమే కథలు, జీవితాన్ని మార్చే జ్ఞానం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ నొక్కండి. ప్రతి కొత్త కథ మీ గుండెను తాకేలా మేము తీసుకొస్తాం. మీ అందరి ప్రేమకు, మద్దతుకు గుండెల నిండా కృతజ్ఞతలు. జై శనిదేవ్.